చాలా చాలా హ్యాపీగా ఉందండి. After so many years Mathu Vadalara experience మళ్ళీ రిపీట్ చేయడం ఇలా థియేటర్లో, అండ్ జనాలు ఇంతగా నవ్వుతుంటే అసలు అంటే చాలా చాలా హ్యాపీ. ఎలా ఉంది ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మీరందరూ కూడా మిస్ అయిన వాళ్ళు, ఫస్ట్ పార్ట్ మిస్ అయిన వాళ్ళు, ఇంకా చూడాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేసి థియేటర్లో ఎంజాయ్ చేసేయండి. Second part
Rajamouli గారు ఏం చెప్పారు సార్? రాజమౌళి గారు ఏం చెప్పారు?
enjoy, second time ఆయన కూడా చూడడం బాగా ఎంజాయ్ చేశారు.
ఏం చెప్పారు?
అంటే
యా, చాలా చాలా ఎంజాయ్ చేశారండి.
ఏమన్నా చెప్పారా?
ఆఫ్టర్ 5 ఇయర్స్ రిలీజ్ అయింది కదా, అంటే అదే జోస్ ఉందా మత్తు వదలరా 1కి ఉన్న 2కి?
కరెక్ట్ కరెక్ట్, యా అంతకు మించి ఉంది. సో ఫస్ట్ ఎంత హిట్ అయిందో దానికి డబుల్ ఎఫెక్ట్ ఇప్పుడు అంతా థియేటర్లో ఫ్యాన్స్ అందరూ చూస్తున్నాం. పార్ట్ 3 కూడా డెఫినెట్గా ఉంటుంది. సో యా,
థియేటర్ రెస్పాన్స్ ఎలా అనిపించింది? అంటే ఫ్యాన్స్
అదిరిపోయింది, థియేటర్ రెస్పాన్స్ అదిరిపోయింది. Very happy, very happy. చలో, thank you thank you
రాకని అంతే.
అదిరిపోయింది. అండ్ ఇక్కడ కూడా సేమ్ రిపీట్ అయింది మార్నింగ్ షోకి రావడం.
bro. ఒక్క నిమిషం ఆగు తమ్ముడు, ఒక్క నిమిషం.
అండ్ అందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే మేము ఎంతైతే ఎంజాయ్ చేస్తామో వాళ్ళందరూ అలాగే ఎంజాయ్ చేస్తారు. And everyone, please don't miss this movie. Catch it in the theaters near you. గ్యాంగ్తో వెళ్ళండి, తెగ ఎంజాయ్ చేస్తారు. This is my promise. Thank you.
Theatre response ఎలా అనిపించింది?
Part 1, part 2కి ఆ పార్ట్ 1 స్పెషాలిటీ దానిదే అండి, దీని స్పెషాలిటీ దీనిదే. అండ్ అది ఎంతైతే ఎంజాయ్ చేస్తారో దానికంటే ఎక్కువ ఎంజాయ్ చేస్తారు ఇది.
అంటే అదే జోస్ కంటిన్యూ అయిందా?
యా, డెఫినెట్గా అదే జోష్ కంటిన్యూ అయింది. అండ్ మీ అందరికీ కూడా నేను ఒకే ఒకటి చెప్తాను అనుకుంటున్నా, అదేంటంటే
thank you అండి. ఆ రెస్పాన్స్ అంతా చాలా బాగుంది. సో అందరూ వచ్చి చూసి ఎంజాయ్ చేస్తారు.
కనబట్టలేదు Sir, ఎలా అనిపించింది థియేటర్లో అందరితో, ఫ్యాన్స్ అందరితో చూస్తారు?
thank you. హ్యాపీగా ఉంటుంది చాలా. రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇంకా అందరూ వచ్చి చూడండి, ఎంజాయ్ చేయండి.
రాజమౌళి గారు వచ్చారు, చూసారు, ఏం చెప్పారు రాజమౌళి గారు?
1కి 2కి అదే రెస్పాన్స్
చాలా నచ్చింది అన్నారు. నిన్న కూడా ఒక ప్రీమియర్ జరిగింది, ఇప్పుడు కూడా వచ్చారు. సో వెరీ హ్యాపీ.
సెకండ్ టైం చూసారా సార్?
యా, మళ్ళీ
అంటే మత్తు వదలరా 1కి 2కి అదే రెస్పాన్స్ ఉందా? మన జోస్ తగ్గిందా?
ఇప్పటికైతే అంతే ఉందండి.
పార్ట్ 3 ఏమన్నా ఎక్స్పెక్ట్ చేద్దాం?
ఇది ఇంకా బాగా <laughs> ఎక్స్పెక్ట్. Thank you.